నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి, 90 date of birth, 5'3" height, BTech complete అయింది. ఎంఎస్ చేస్తున్నారు యూఎస్ఏలో. ఈ అమ్మాయికి యూఎస్ఏలో ఎంఎస్ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ విశ్వ బ్రాహ్మణ్స్ సెకండ్ మ్యారేజ్ అమ్మాయి, 94 date of birth, 5'2" height, BTech complete అయింది, మేనేజర్గా జాబ్ చేస్తుంది, 18 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి విశ్వ బ్రాహ్మణ్స్ క్యాస్ట్ అయినా పర్వాలేదు, వేరే అదర్ క్యాస్ట్ ఓసీ బీసీలో అయినా పర్వాలేదు, సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా మీ ముందుకు ఇలాగే సరికొత్త వివరాలు తీసుకొస్తూ ఉంటాను. ఇందులో ఎవరికైనా సూటబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేస్తే మీకు తగిన సంబంధాలు వెంటనే పంపించడం జరుగుతుంది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా.